హలో అండి, నమస్తే అందరికీ sravanamasam శుభాకాంక్షలు అండి. ఇప్పుడు sravanamasam లో అందరం పూజలు చేసుకుంటారు కదా, అప్పుడు పువ్వులు కూడా చాలా తెచ్చుకుంటాం కదండి. ఇట్లా పువ్వులు ఏమైనా మిగిలిపోతే ఇలా డెకరేషన్ చేసి అమ్మవారి ముందర పెట్టండి, చాలా బాగుంటుంది. అందులో deepam పెడితే ఇంకా కళ ఉంటుందండి. నేనైతే ఇలా చేసుకుంటాను, చాలా అందంగా అనిపిస్తుంది నాకైతే. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం మనకేం లేదండి, ఎలాంటి ప్లేట్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలా లోటస్ షేప్లో ఉన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇందులో అయితే వాటర్ వేసుకోవాలి సగం వరకు. ఇప్పుడు దీనికోసం నేను చామంతులు, గులాబీ పూలు తీసుకున్నానండి. అలాగే మందార ఆకులు తీసుకున్నాను. ఇవి కాడలు తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మందారం చూడండి, ఆకులు ఉన్నాయి కదా, ఇలా సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇలాంటి ప్లేట్ లేకపోయినా చుట్టూ పెట్టేసుకోవచ్చు అండి, అలా కూడా చేసుకోవచ్చు. మందారపు ఆకులు లేకపోయినా గ్రీన్ కలర్గా ఉండే ఏ ఆకులన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఆకులన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చామంతి పూలు తీసుకొని పెట్టుకుంటున్నానండి. ఇందులో అయితే 4 చామంతి పూలు అయితే పట్టాయి. ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మధ్యలో గులాబీ పూలు పెట్టుకుంటున్నాను. గులాబీ పూలు చిన్నగా ఉన్నాయి కాబట్టి సరిపోయింది నాకైతే ప్లేస్. ఇలా 4 గులాబీ పూలు, 4 చామంతి పూలు అయితే పెట్టుకున్నాను. ఆకులు మందారపు ఆకులు అయితే కరెక్ట్ 8 వచ్చాయండి. మధ్యలో కొన్ని గులాబీ పూల రెక్కలు తీసుకొని చించుకొని వేసుకోవాలి. చూడడానికి కూడా చాలా అందంగా అనిపిస్తుంది. ఇలా ఒక గులాబీ పువ్వు రెక్కలు అయితే చించుకొని వేసుకున్నాను. ఈ వాటర్లో మనకు మంచి స్మెల్ రావాలనుకుంటే పచ్చకర్పూరం కూడా వేసుకోండి. నా దగ్గర పచ్చకర్పూరం లేదు కాబట్టి వేసుకోలేదు. అలా వేయడం వల్ల ఆ రోజంతా మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది, ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా చేసుకొని హాల్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి గదిలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇందులో మీ ఇంట్లో ఏవైతే పూలు ఉన్నాయో ఆ పూలు కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఇందులోకి deepam అయితే పెడదాం అనుకుంటున్నా, అమ్మవారి ముందరైతే పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ పువ్వులు ఉన్నాయి కదండి, రెక్కలు, గులాబీ రెక్కలు, దానిపైన ఒక deepam అయితే ఒకటి రెడీ చేసుకున్నానండి. deepam పైన లోపల ఒత్తులు వేసుకొని ఆయిల్ అయితే వేసుకొని పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు ఆ deepam తీసుకొచ్చి దీని మధ్యలో అయితే పెట్టేసుకుంటాను. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా ఉంటుందండి స్టిఫ్గా. ఇప్పుడైతే నేను deepam వెలిగించుకుంటున్నానండి. అంతేనండి, చాలా బాగుంటుందండి. చూడండి, deepam అయితే ఇలా వెలిగించుకుంటున్నాను. ఇది నెయ్యి అనే వేసుకోవచ్చు, నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వెలుగుతుందో, చాలా కళ ఉంటుందండి ఇలా పెట్టుకుంటే మాత్రం ఇంట్లో. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.